పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో తూర్పు పాకిస్తాన్ ప్రాంతం బంగ్లాదేశ్గా అవతరించినట్లే ప్రస్తుత ఘర్షణల్లో బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా అవతరించబోతోందా? భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితులు బలూచిస్తాన్కు స్వేచ్ఛా వాయువులు అందివ్వబోతున్నాయా? పాకిస్తాన్ మాజీ ప్రధాని అబ్బాసీ అవుననే చెప్తున్నాడు. ఇండియాతో ఘర్షణలు పీక్స్కి చేరుకున్నటువంటి వేళ బలూచిస్తాన్ ఎప్పుడో పాకిస్తాన్ చేజారిపోయిందని సంచలన ప్రకటన చేశాడు. కట్ చేస్తే పాక్ సైన్యమే లక్ష్యంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ దూకుడు పెంచింది. భీకర దాడులకు పాల్పడుతూ పాక్ సైనికులను హతమారుస్తోంది. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సీన్ రిపీట్ అవుతుందా అన్న చర్చ జోరందుకుంది. ఇంతకు సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ బలూచిస్తాన్లో ఏం జరుగుతోంది? బలూచిస్తాన్ ఎప్పుడో పాక్ చేజారిపోయిందని అబ్బాసీ ఎందుకంటున్నారు?
मैं दो दिन क्वेटा रहकर आया हूँ, मुझे परेशानी है, मैं सिर्फ ये लफ्ज़ इस्तेमाल करूँगा, मुझे परेशानी है।
जी। लेकिन रियासत
हो सकता है और रियासत को ना हो तो मैं कुछ नहीं कर सकता।
बट वो कहते हैं जी, आपने पिछले दिन भी सुना, आर्मी चीफ भी फरमा रहे थे कि पंद्रह सौ लोग होंगे ज़्यादा से ज़्यादा।
పాకిస్తాన్ మాజీ ప్రధాని షాహిద్ ఖాకాన్ అబ్బాసీ సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్ చేజారిపోయిందన్నదే ఆ సంచలన ప్రకటన. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో పాకిస్తాన్ ప్రభుత్వ నియంత్రణ లేదని, బలూచిస్తాన్ పాక్ నియంత్రణ నుంచి చేజారిపోయిందని అన్నారు. మంత్రులు, ఉన్నతాధికారులు సెక్యూరిటీ ఎస్కార్ట్ లేకుండా బలూచిస్తాన్ ప్రావిన్స్లో తిరగలేరన్నారు. The Balochistan పోస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బలూచిస్తాన్లో పరిస్థితి మరింత భయంకరంగా ఉందన్నారు. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఈ ప్రాంతం అత్యంత ప్రమాదకరంగా మారుతుందని చెప్పారు. కట్ చేస్తే అబ్బాసీ చెప్పినట్లే పాకిస్తాన్ ఆర్మీయే లక్ష్యంగా మరోసారి బలూచ్ లిబరేషన్ ఆర్మీ భీకర దాడి చేసింది. భారత్ ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బ కొట్టిన గంటల వ్యవధిలోనే బలూచిస్తాన్లో జరిగిన కల్లోలం ఇది. ఎప్పుడైతే భారత బలగాలు పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించాయో అప్పుడే బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్పై పట్టు బిగించే ప్రయత్నాలను తీవ్రతరం చేసింది. ఈ క్రమంలోనే బలూచిస్తాన్ ప్రావిన్స్లోని బోలాన్ కెచ్ ప్రాంతంలో రెండు వరుస దాడులు చేసింది. ఇందులో పద్నాలుగు మంది పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది మరణించారు. బోలాన్లోని మ్యాచ్లో షోర్ఖాన్ ప్రాంతంలో పాకిస్తాన్ సైనిక కాన్వాయ్పై remote control improvised explosive device దాడి చేసింది. శక్తివంతమైన పేలుళ్లలో వాహనంలో ప్రయాణిస్తున్నటువంటి పన్నెండు మంది సైనికులు మరణించారు. రెండవ ఘటనలో బలూచ్ ఫైటర్లు కెచ్లోని కులక్ టిగ్రాన్ ప్రాంతంలో పాకిస్తాన్ ఆర్మీకి చెందిన బాంబ్ డిస్పోజబుల్ స్క్వాడ్ను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో ఇద్దరు పాక్ ఆర్మీ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఫలితంగా ఇటు భారత్తో అటు బలూచ్ ఫైటర్లతో ఒకేసారి పోరాడలేక పాక్ సైనికులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. సరిగ్గా ఇలాంటి టైంలోనే ఆసక్తికర డిస్కషన్ ఒకటి మొదలైంది. అది మరేదో కాదు, బలూచిస్తాన్ పోరాటానికి భారత్ మద్దతుగా నిలబడిపోతోందా అనేటువంటిదే.
पिछले कुछ दिनों से बलूचिस्तान के लोगों ने, गिलगित के लोगों ने, पाक ऑक्यूपाइड कश्मीर के लोगों ने वहां के नागरिकों ने जिस प्रकार से मुझे बहुत बहुत धन्यवाद दिया है।
రెండు వేల పదహారు ఆగస్టు పదిహేనున ఎర్రకోట సాక్షిగా ప్రధాని మోదీ చేసిన సంచలన ప్రకటన ఇది. ప్రధాని మోదీ పాకిస్తాన్ను కేవలం కశ్మీర్ విషయంలో తప్పుపట్టం మాత్రమే కాకుండా బలూచిస్తాన్ విషయంలో ఉతికి ఆరేశారు. కశ్మీర్ గురించి పాక్ మాట్లాడటం మానకపోతే తాము బలూచిస్తాన్ గురించి మాట్లాడతామని అగ్గిరాజేశారు. మోదీ సర్కార్ పగ్గాలు చేపట్టడానికి ముందు రాజకీయ, ఆర్థిక, సైనిక సామర్థ్యాలు సాధించే వరకు బలూచిస్తాన్ విషయంలో ఆచితూచి వ్యవహరించడం మేలని విదేశీ వ్యవహారాల శాఖ చెప్పేదట. అయితే మోడీ ఈ విధానాన్ని వ్యతిరేకించారు. ఏ దేశ విదేశీ విధానానికైనా వాస్తవ దార్శనికత, ఆకాంక్ష, అవసరాలే మూలాలని వాదించారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో మోదీ బలమైన లీడర్. రెండు వేల పదహారులో, పంతొమ్మిదిలో, ఇరవై ఐదులో సంచలన నిర్ణయాల ద్వారా నిరూపించుకున్నారు కూడా. ఈ క్రమంలోనే బలూచిస్తాన్ విషయంలో ప్రధాని మోదీ మరో అడుగు ముందుకు వేయనున్నారా అన్న చర్చ జోరందుకుంటోంది. ఎందుకంటే పాకిస్తాన్కు అతిపెద్ద బలహీనత బలూచిస్తానే. బలూచిస్తాన్లో సాగుతున్న వేర్పాటు ఉద్యమానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి చారిత్రకం, రెండోది ఈ ప్రాంతంపై పంజాబీల ఆధిపత్యం. దీనికి తోడు రాజకీయ, సైనిక అవినీతి బలూచ్ సమాజాన్ని దోపిడీకి గురిచేస్తోంది. విస్తీర్ణం పరంగా చూస్తే బలూచిస్తాన్ ప్రాంతం పాక్ భూభాగంలో నలభై నాలుగు శాతం ఉంటుంది. అంటే దాదాపు సగం అన్నమాట. ఇక్కడ సహజ వాయువు, బొగ్గు, ఇతర ఖనిజ సంపదలు పుష్కలంగా ఉన్నాయి. చైనా అభివృద్ధి చేసిన గ్వాదర్ పోర్ట్ బలూచిస్తాన్లోనే ఉంది. బలూచిస్తాన్ ఆది నుంచి పాకిస్తాన్పై వ్యతిరేకత ప్రదర్శిస్తూ వచ్చింది. బలూచ్ ప్రజల కోసం ఒక ప్రత్యేక దేశం కావాలన్న డిమాండ్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బైలలో ఉద్యమం ఉధృతంగా నడిచింది. రెండు వేల సంవత్సరం నుంచి మొదలైన మలిదశ ఉద్యమం ఇస్లామాబాద్ను నిలువునా వణికిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక బలూచిస్తాన్పై పోరాటం చేస్తున్న నేతలు మోదీ బృందంతో మరింత విస్తృతంగా సంప్రదించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్లో భారత క్షిపణులు పాకిస్తాన్పై విరుచుకుపడినటువంటి సమయంలోనే బలూచిస్తాన్ నేషనల్ పార్టీ నేత సర్దార్ అఖ్తర్ మెంగల్ చేసినటువంటి వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్తో జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఘోర పరాజయాన్ని చవిచూసిందన్నటువంటి విషయం మరువలేనిదన్న అఖ్తర్ ఆ యుద్ధంలో తొంభై వేల మంది పాక్ సైనికులు భారత సైన్యానికి లొంగిపోయారని, వాళ్ళ ఆయుధాలే కాదు వాళ్ళ పంట్లాములు ఇప్పటికీ అక్కడే వేలాడుతున్నాయని గుర్తు చేశారు. ఈ వ్యాఖ్యల ద్వారా నాడు బంగ్లాదేశ్ విషయంలో చేసినట్లే బలూచిస్తాన్ విషయంలోనూ భారత్ మద్దతుగా నిలవాలనేటువంటి పరోక్ష డిమాండ్ను తెరపైకి తెచ్చారనే చర్చ జరుగుతోంది. బలూచిస్తాన్ విషయంలో మోదీ సర్కార్ ఏం చెయ్యబోతుందనేటువంటిది పక్కన పెడితే బలూచ్ లిబరేషన్ ఆర్మీ దూకుడుతో మాత్రం పాకిస్తాన్కు అసలైన కష్టాలు ఇప్పుడే మొదలు కాబోతున్నాయని చెప్పవచ్చు. ఓవైపు భారత్, మరోవైపు బలూచ్ లిబరేషన్ ఆర్మీ, ఇంకోవైపు అమెరికా మద్దతు లేకపోవటం పాకిస్తాన్ను ఏకాకి చేస్తున్నాయి. సో పాకిస్తాన్కు అసలు సినిమా ముందే కనిపించబోతుందన్నమాట.